Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Vinayaka Chavithi నవరాత్రుల సందర్భంగా పదమూడు తేదీన పెద్దమ్మ తల్లి దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో సాయంత్రం ఏర్పాటు చేసిన సమావేశం వర్షం కారణంగా రద్దు కావడం వల్ల మళ్లీ ఈ సమావేశాన్ని ఆగస్టు పదిహేనున మధ్యాహ్నం మూడు గంటలకు ఏర్పాటు చేస్తున్నట్టు పెద్దమ్మ తల్లి దేవాలయ కమిటీ అధ్యక్షులు మొగిలి శ్రీధర్ గౌడ్ తెలిపారు. ఈ మార్పును గుర్తించి వినాయక మండపాలు ఏర్పాటు చేసుకునే సభ్యులు శుక్రవారం రోజు స్థానిక శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గరికి సమయానికి చేరుకోవాలని ఆయన తెలిపారు. అదేవిధంగా ప్రతి ఒక్క వీధిలో ఏర్పాటు చేసే వినాయక మండపాలను ఖచ్చితంగా తొమ్మిది రోజుల్లో తొలగించాలని అన్నారు. సాంప్రదాయ దుస్తులు ధరించి భక్తి శ్రద్ధలతో భజనలు, సన్నాయి మేళతాళాలు, కుర్వడోళ్ల చప్పుళ్లు, తప్పెడ నృత్యాలు, బతుకమ్మ కోలాటం వంటి కార్యక్రమాలు చేపట్టి గణపతులను అందరూ ఒకేసారి తరలించే విధంగా చూడాలని ఆయన అన్నారు. ఇంకా పలు అంశాలపై పదిహేను శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెద్దల సమక్షంలో నిర్ణయం తీసుకుంటున్నట్లు ప్రతి ఒక్కరు కూడా కమిటీ కట్టుబాట్లకు కట్టుబడి ఉండాలని, ఆత్మకూరు అభివృద్ధికి సహకరించాలని శ్రీధర్ గౌడ్ ఈ సందర్భంగా కోరారు.
శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయ పునర్నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరము వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా సాంప్రదాయ పద్ధతిలో జరుపుకోవాలనే ఆలోచనతో ఇంతవరకు రెండు మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఆ సమావేశంలో ప్రతి ఒక్క వినాయక కమిటీ సభ్యులు పెద్దమ్మ తల్లి పునర్నిర్మాణ కమిటీ ఏ నిర్ణయం నిర్ణయిస్తే ఆ నిర్ణయం ప్రకారంగా మేము వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభించుకుంటామని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ఈరోజు పదమూడు తారీఖు రోజు జరగాల్సిన మీటింగు అనివార్య కారణాల వల్ల, వర్ష ప్రభావం వలన ఐదు గంటలకు ఈ కార్యక్రమము జరగకపోవడం, దాన్ని పోస్ట్పోన్ అనుకొని రేపు పదహైదు తారీఖు రోజు మూడు గంటలకు ఈ సమావేశాన్ని మళ్ళీ అదే రోజు వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సమావేశం నిర్వహించుకోవాలని చెప్పి పెద్దమ్మ తల్లి పునర్నిర్మాణ కమిటీ నిర్ణయం జరిగింది. ఆ ఆ సమావేశానికి గ్రామంలో వినాయక చవితి మంటపాల కమిటీ సభ్యులు, అదేవిధంగా గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా వచ్చి వాళ్ళు వినాయకుని రిజిస్ట్రేషన్ చేసుకొని భవిష్యత్తు కార్యాచరణ ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుతా ఉన్నాం.